లేదా అది ఒక్కటి ప్రాక్టికల్ గా తీసుకోండి.
అదొకటి చేసిన వాడికి బిల్స్ కూడా రావడం లేదు. చేసిన వాడికి
ఆపింది మీరేనండి. అసెంబ్లీ జరగకుండా ఆపిన ఘనత మీదేనా? అసెంబ్లీలో దొంగ చిత్రాల ప్రదర్శన సరిపోయింది. దొంగ చిత్రాల ప్రదర్శనకి సరిపోయిన సమయం అంతా మీకు తెలియదు.
రామారావు గారు, అసెంబ్లీ గురించి అసెంబ్లీలో మాట్లాడుతున్న మీటింగ్ ఇది. మీటింగ్ మీరు మాకు చెప్పండి, మాకు తెలుసు.
అధికారులు చెప్పి సమాధానం, అధికారులు సమాధానం చెప్పి
ఎందుకు చెప్పరు? ఎందుకు చెప్పరు? ఎందుకు చెప్పరు?
అసెంబ్లీ దేనికి? అసెంబ్లీ జరగడం అవసరమా అని
మాట ఇంకొకైనా రన్నింగ్ కామెంటరీ ఎంత? రన్నింగ్ కామెంటరీ నేను కానీ స్టార్ట్ చేస్తే ఎవరు మాట్లాడారు సార్? అధికారితో మాట్లాడుతున్నాం.
ఎందుకంటే క్లారిటీ ఎందుకు అవసరం అంటే వాడిని సపోర్ట్ చేశాడు ఇంకొకరు మాట్లాడడం కాదు.
మేము అధికారులతో మాట్లాడుతున్నాం.
అధికారులు సమాధానం చెప్తున్నారు, మేము ఉండేటువంటి అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాడి మీద ఉంటది. మధ్యలో ఇంకొకరు ఇంకొకరు మాట్లాడడం ఏంది?
మీరు జరిగిన ఆటంకాల గురించే మాట్లాడాం మేము.
అదే నేను చెప్పేది, దాని గురించి ఇక్కడ అవసరం లేదు. అసెంబ్లీలో మాట్లాడు, ఏ రకంగా మాట్లాడుతున్నా? అసెంబ్లీ విషయాలు అసెంబ్లీలో మాట్లాడదాం.
మాట్లాడండి,
మీరు ఇష్టం వచ్చాడు మీరు మాట్లాడితే ఎట్లా? మీరు మాట్లాడేటప్పుడు మీరు ఇష్టం వచ్చాడు మీరు మాట్లాడితే ఎట్లా?
చెప్పండి.
మేము సూచనలు ఇస్తున్నాం, ఒక్క నిమిషం వినండి.
ఎట్లా మీరైతే ఎంత వస్తే మీరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడకూడదండి.
మేము సూచనలు ఇచ్చేటప్పుడు వినండి. మీరు మీ సూచనలు ఇచ్చేటప్పుడు మాట్లాడండి.
ప్రతి ఒక్కసారి వచ్చినప్పుడు మీటింగ్ చూడండి, మీరు మాట్లాడుతున్నారు, మీరు మీరే, నేను చూపిస్తాం.
మీరు కోఆపరేట్ చేయండి. మీరు కోఆపరేట్ చేయండి. నేను ఇవ్వకపోతే నేను మాట్లాడుతుంటాను.
నేను ఇప్పుడు మండల ప్రెసిడెంట్ జడ్పీటీసీలు ఏమంటున్నారు వాళ్ళు, మీరు విప్లవం అంటే నేను విప్లవం కావడం లేదు, మీరు కోఆర్డినేషన్ చేయడం లేదు.
అరే మీరు వినండి, మీరు చెప్పేది. నేను ఎక్కడో ఊర్లో దూరం నుంచి తీసుకొచ్చేదాని నుంచి ఒక ఎస్టిమేట్ వేసుకోవడం
470 చేసేది కలెక్టర్ గారు చెప్తున్నారు.
మీరు మాట్లాడతారు, ఎవరు మాట్లాడు ప్రతిసారి మీరు ఒకరే మాట్లాడాలంటే మంత్రి నలుగురు మాట్లాడుతున్నారు, మీరే మాట్లాడారు, వేరే వాడు మాట్లాడేటప్పుడు మీరే మాట్లాడారు.
కాదు. మీరు చెప్పేది మీరు అరే వినండి, మీరు ఒక్క మాట చెప్పేది
కొంతమంది మైక్ కట్ చేయకూడదంటే వాడు మాట్లాడు, వాడు ఎంతసేపు నుంచి నిలబడి మాట్లాడుతున్నారు.
మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
జడ్పీటీసీ వాడు వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతున్నారు, శ్రీధర్ రెడ్డి మాట్లాడుతున్నారు, మండల ప్రెసిడెంట్ మాట్లాడుతున్నారు. మిమ్మల్ని కూర్చొని చెప్పలేక గౌరవం కోసం కాపాడుతున్న చెప్పలేదు, శాసనం మాట చెప్పలేను.
మీ సవరానికి
మీరు ఉండమని నేనేం చెప్పడం లేదు, అది మీ ఇష్టం, అది మీ ఇష్టం. నేను ఎక్కడ వాళ్ళు మాట్లాడి కూడా మీరు ఎక్కడ మాట్లాడతారు? మీరు మాట్లాడదంటే మీరు అసెంబ్లీలో చూసుకోండి, అసెంబ్లీలో పోయి మాట్లాడుకో, అసెంబ్లీలో మాట్లాడండి.
ఏం మాట్లాడుతున్నావు? అసెంబ్లీలో పోయి మాట్లాడండి. ఇక్కడ గౌరవ సభ్యుడిని నేను, నువ్వెవరు ఏ ఇష్టం మాట్లాడుతున్నావు?
గౌరవ సభ్యుడు అంటే దాని సంగతి మీ విలువ కాపాడుకోవాలి.
ఇష్టం మాట్లాడుతున్నావు?
నువ్వు మాట్లాడాలి.
మర్యాదగా మాట్లాడండి.
వాడెవరు చేత లేకుండా అంటే మాకు లేదు అంటుంటే అంటే ఎవరు పంపుతారు?
నువ్వు అధ్యక్షుడిగా మాట్లాడేటప్పుడు సమయం నీకు సమయస్ఫూర్తి ఉండాలి, నీకు సమన్వయం ఉండాలి.
ఎంతసేపు ఇస్తారు? వాడెవడో కనీసం ఒకరు మాట్లాడకుండా చేస్తుంటే మాట్లాడు.
నువ్వు కూడా అరుస్తావా? మీరు ముందు సాంప్రదాయం నేర్చుకోండి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవును, ఎన్నిసార్లు నిలబెడతారు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
నేను మాట్లాడేటప్పుడు నువ్వు మధ్యలో ఎందుకు ఆపావు?
10 సార్లు మాట్లాడు, ఎన్నిసార్లు మాట్లాడతావు? మాట్లాడేటప్పుడు పక్కన సభ్యులు అడుగుతున్నారు.
సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నావు, మా ఇంటి పని మీద మాట్లాడుతున్నావా?
పక్కన మీ శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం సభ్యుడు ఏమంటున్నాడు?
లేదా సమస్యల మీద మాట్లాడుతున్నావు?
మీరు చైర్మన్ ఎవరు విప్లవం అన్నారు అంటే నేను విప్లవం కాదా, మీరు విప్లవం.
నువ్వు 10 సార్లు పెడతావా మీటింగ్? 10 సార్లు.